ఆంక్షలు ఆంక్షలు విధిస్తే ఆ దేశం ఇబ్బంది పడుతుందన్న సంగతి అమెరికాకు తెలుసు. ఒకసారి కనుక అమెరికా కనుక ఏదైనా ఒక దేశం మీద ఆంక్షలు విధిస్తే తన తొత్తు కంట్రీస్ అయినటువంటి ఫ్రాన్స్, తర్వాత కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియా ఇలాంటి కంట్రీస్ అన్నీ కూడా వాళ్ళు కూడా ఆ ఆంక్షలు విధిస్తూ ఉంటారు. ఎప్పుడైతే రష్యాలో గొడవలు మొదలయ్యాయో ఆ అవటానికి ముందు నుంచే మొత్తం పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల అరవై తొమ్మిది ఆంక్షలు రష్యా మీద ఉన్నాయి. చూడండి ఎంత దారుణమో. దీంట్లో ఏంటంటే మనం ఒకసారి జాగ్రత్తగా చూస్తున్నామంటే ఇక్కడ ఈ యుద్ధం మొదలైన తర్వాత ఇది ఇరవై వేల ఏడు వందల అరవై నాలుగుకి పెరిగింది. అంటే యుద్ధం మొదలైన తర్వాత ఐదు వేల నూట ఇరవై ఏడు ఎక్స్ట్రాగా పెంచాడనమాట. ఇక్కడ కెనడా చూసుకుంటే రష్యా మీద మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఆంక్షలు విధించింది. అదే యూరోపియన్ యూనియన్ చూస్తున్నాం అనుకోండి, రెండు ఇరవై ఒక వేల రెండు వందల ముప్పై ఆంక్షలు విధించింది. ఫ్రాన్స్ రెండు వేల ఏడు వందల ఇరవై మూడు ఆంక్షలు విధించింది. యూకే ఇరవై రెండు వేల ముప్పై ఐదు ఆంక్షలు, ఆస్ట్రేలియా పదిహేను వందల ఎనభై ఆరు ఆంక్షలు. ఇలాగ ఆంక్షలు విధిస్తూ పోతూ ఉంటే పాపం రష్యా కాబట్టి తట్టుకొని నిలబడిందండి. ఇంకో విషయం తెలుసా, వీళ్ళు ఇలాగ ఆంక్షలు విధించడం మూలంగా రష్యా అభివృద్ధి చెందింది. కారణం ఏంటంటే ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత చాలామంది యువకులు అంటే కంపల్సరీగా, ఎందుకంటే పుతిన్ చెప్పాడు మన కనీసం మూడు లక్షల మంది మనకి సైనికులు యుద్ధంలో కా కావాల్సి వస్తారు, యుద్ధంలో ఫలానా వయసు నుంచి ఫలానా వయసు వరకు ఉన్న వాళ్ళంతా చేరండి అని చెప్పి ఒక ఆదేశం ఇచ్చాడు. ఎప్పుడైతే పుతిన్ యొక్క ఆదేశం విన్నారో వాళ్ళంతా ఏమనుకున్నారంటే ఈ యుద్ధానికి వ్యతిరేకంగా ఉండి వాళ్ళు ఇంకో దేశానికి పారిపోద్దాం అని చెప్పి పక్క దేశానికి పారిపోయారు. సరే బాగుంది. కానీ ఈ లోపల ఏం జరిగిందంటే ఆ రష్యా తన యొక్క ఆయుధాలు ఎక్కువగా వాడటం వలన ఆ దేశంలో ఉన్న ఆయుధ కంపెనీలన్నీ కూడా రాత్రి పగలు పనిచేయాల్సి వచ్చింది. దానివలన వాళ్ళ యొక్క జీడిపి కూడా మెల్లిగా క్రమంగా పెరగటం మొదలైంది. అక్కడ కావాల్సిన కార్మికుల యొక్క కొరత కూడా ఏర్పడుతున్న సమయంలో వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళు వాళ్ళకి వర్కర్స్గా తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇవన్నీ గ్రహించినటువంటి ఈ పారిపోయిన ఈ జనం అంతా కూడా తిరిగి రష్యాకి రావడం జరిగింది. కేవలం దీనికోసమే కాదు, వారు ఏ దేశాలకు పారిపోయారో ఆ దేశాల వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ వీసాని పొడిగించడానికి ఇష్టపడలేదు. అంతేకాకుండా అక్కడ ఉన్న ఈ యొక్క రష్యన్స్ని ఆ లోకల్స్ కొద్దిగా వాళ్ళని వేధించడం మొదలుపెట్టారు. కారణం ఏంటంటే వెస్ట్రన్ మీడియా మొత్తం కూడా రష్యాని ఒక బూచిలాగా చూపిస్తూ మిగతా వాళ్ళంతా మంచి దేవుళ్ళు, కేవలం రష్యా వాళ్ళు మాత్రమే ఇలాగ చేస్తున్నారని చెప్పి ప్రచారం చేయటం వలన సాధారణ మానవుడికి ఏమైందంటే ఈ రష్యన్స్ చూస్తే వీళ్ళ వల్లనే మనకి ఇంత కష్టాలు. ఎందుకంటే ఆ యూరోపియన్ దేశాలు కానీ అమెరికా కానీ వీళ్ళన్నీ కూడా రష్యా మీద ఆంక్షలు విధించడం మూలంగా అక్కడ చలికాలంలో కూడా పెట్రోల్ కొనడానికి డబ్బులు లేవు, గ్యాస్ కొనడానికి డబ్బులు లేవు. ఎంత చలి ఉన్నా సరే ఇవి వాళ్ళకి ఈ హీటర్స్ పెట్టుకోవడానికి అవకాశం లేకపోయింది. ఇన్ని కష్టాలన్నిటి కూడా కారణం రష్యన్సే, రష్యానే అనుకొని వీరి మీద మెల్లిగా క్రమంగా దాడులు చేయడం మొదలుపెట్టారు. కాబట్టి క్రమంగా అక్కడి నుంచి ప్రజలంతా తిరిగి ఇక్కడ రావటం మూలంగా ఇక్కడ ఇంకా కూడా రష్యాలో ఆర్థికమైన అభివృద్ధి పెరుగుతూనే ఉంది. కానీ ఎవరైతే ఆంక్షలు విధించారో ఆ దేశాలు మాత్రం వారి యొక్క ఆర్థిక స్థితి దివాలా అంచుల్లో ఉన్నాయి. చిత్రం, భలారే చిత్రం.